నిన్న ఏం జరిగిందంటే, దిల్ రాజు, చిరంజీవి మామయ్య, చిరంజీవి మామయ్య సపరేట్గా వెళ్ళక్కర్లేదులే, అల్లు అరవింద్, ఇంకొంతమంది సినీ ప్రముఖులు డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళారు. కిస్లియే మాలు పుష్ప టూ గురించి, గేమ్ చేంజర్ అనే సినిమా గురించి ఎందుకు వెళ్ళారు, ఏంటి విషయం, దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి. అల్లు అర్జున్ గారు మంచి ఫామ్లో ఉన్నప్పుడు పెంట చేసుకున్నాడు. ఏంటా పెంట? నంద్యాలకి వెళ్ళి వైసీపీ తరఫున ప్రచారం చేసి వచ్చాడు. చాలామందికి ఇది నచ్చలేదు. ఎందుకంటే చిరంజీవి అనే మర్రి చెట్టు కింద పెరిగిన ఈ చిన్న మొక్క అన్నమాట బన్నీ. అఫ్కోర్స్ నంద్యాలలో ఆ పార్టీ ఓడిపోయింది, అది వేరే విషయం. అయినా సరే సొంత మామ పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ దగ్గర నుంచి ఈ సాయిధరమ్ తేజు, నిహారిక, వరుణ్ బాబు, రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు ఇంతమంది సపోర్ట్గా ఉంటే బన్నీ ఒక్క నంద్యాలకి వెళ్ళాడు. ఆ ఎఫెక్ట్ మామూలుగా లేదు. థియేటర్లు దొరకట్లా. థియేటర్లు ఎందుకు దొరకట్లేదంటే టికెట్ కాస్ట్ అని సాకు చెప్తున్నారు. ఇది అబద్ధం. పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ పడింది. చాలామంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఈడి సినిమా మేము చూడం, ఈడు నిజంగానే పుష్పగాడే అనే ఉద్దేశంతో ఉన్నారు. దీని అంతటినీ కవర్ చేసుకోవడానికి అల్లు అరవింద్ నిన్న పవన్ కళ్యాణ్ని కలవడానికి వెళ్ళాడు. సరే, వేరే విషయంలో వెళ్ళాడు అనుకుంటే ఇన్ని రోజుల ఎప్పుడో వెళ్ళి ఉండాల్సింది. అభినందించడానికి వెళ్ళి ఉండాలంటే ఎప్పుడో గెలిచిన తర్వాతనే వెళ్ళి అభినందించి బోకే ఇచ్చి దండం పెట్టుకొని రావాల్సింది. లేదు, కావాలనే కొంచెం గ్యాప్ ఇచ్చి పవన్ కళ్యాణ్ మూడ్ బాగున్నప్పుడు, కాస్త రిలాక్స్గా ఉన్నప్పుడు వెళ్ళి కలుద్దాం, టికెట్ గురించి మాట్లాడదాం, సినిమా థియేటర్ల గురించి మాట్లాడదాం, పుష్ప టూ రిలీజ్ గురించి కూడా మాట్లాడదాం అన్న ఉద్దేశంతో అల్లు అరవింద్ వెళ్ళాడు, కలిశాడు, బేరం మాట్లాడుకున్నాడు. ఆల్మోస్ట్ చేతులెత్తి మొక్కాడు కూడా పవన్ కళ్యాణ్కి. ఇది జరిగింది. మరి దిల్ రాజు కిస్లియే గయా మాలూం? దిల్ రాజు గేమ్ చేంజర్ అనే సినిమాకి కోట్లు కోట్లు పెడుతున్నాడు. దిల్ రాజు జీవితంలోనే ఇంత హైయెస్ట్ రెమ్యూనరేషన్స్ ఇచ్చి శంకర్ డైరెక్టర్ అబ్బా, ఇంకేముంది చెప్పేది. కాబట్టి ఈ సినిమాకి ఫర్ ఎగ్జాంపుల్ ఆరు వందల కోట్లు అనుకుందాం. ఆరు వందల కోట్లు రావాలంటే టికెట్ రేట్స్ నార్మల్గా ఉంటే ఓం శాంతి, డిస్కో శాంతి, హల్లెలూయా, అల్లాహు అక్బర్ అయిపోతాడు దిల్ రాజు. కాబట్టి టికెట్ కాస్ట్ ఆల్మోస్ట్ డబల్ ఉండాలి. వంద రూపాయలు ఉంటే కనీసం సెవెంటీ పర్సెంట్ పెంచుకోవాలి, అంటే వన్ సెవెంటీతో టికెట్ అమ్మాలి. ఇలా అమ్మాలంటే ఏం చేయాలి? పవర్లో ఉన్నది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి గోకాలి. అందుకే వీళ్ళందరూ వెళ్ళింది. వీళ్ళ సమస్యలన్నీ తీరుతాయా? ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకంటే డిప్యూటీ సీఎం కూడా ఒక హీరో ఒకప్పుడు. ఇప్పుడంటే అన్నీ వదిలేసి రాజకీయంలోకి వచ్చాడు. కానీ వీళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని పవన్ కళ్యాణ్ గారు అభయహస్తం ఇచ్చేశారు. Thank you so much.